కదం తొక్కు కదం తొక్కు రా రాజన సైనికుడా.
రాష్ట్ర వ్యాప్తంగా జనసేన, టీడీపీ, బీజేపీ కూటమి ఉమ్మడి అభ్యర్థులను గెలిపించాలని ఇప్పటికే సినిమా ఇండస్ట్రీ నుంచి వచ్చిన hyperaadi, jhanimaster, Prudhvi ప్రచారం చేస్తుండగా ఇప్పుడు బుల్లితెర నటులు కూడా కదం తొక్కుతున్నారు. పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారిని భారీ మెజారిటీతో గెలిపించాలని ఇంటింటికి తిరుగుతూ ప్రచారం చేస్తూ అందరినీ ఆకట్టుకుంటున్నారు.
ఉంది కాబట్టి ఖచ్చితంగా మనం ఓటేసి ఆయన హైయెస్ట్ మెజారిటీతో గెలిపించుకోవాలి. మనం ఈ ఒక్క అవకాశం ఇచ్చామంటే బంగారు భవిష్యత్తుని మన పిల్లలకు మనం వేసుకున్నట్టు,
అలా వెళ్ళండి
మీరు చాలా చూసుంటారమ్మా.
బంగారు భవిష్యత్తు వేసినట్టు.
కాబట్టి మీ అందరూ కూడా మీ చుట్టుపక్కల వాళ్ళకి, మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా మీరే ప్రోద్బలించి వాళ్ళకి
ఎంతో మందిని చూసారు మీరు. సపోర్ట్ మంది వచ్చారు, ఏమి మారలేదు మన జీవితాల్లో. కనీసం రేపు పొద్దున్న మన పిల్లల చదువులు మారుతాయి, మనం ఉండడానికి మంచి రోడ్లు వస్తాయి, మనం లగ్జరీగా బతకపోయినా కంఫర్టబుల్ గా బతుకుతాం మన పిల్లలు మనం కదమ్మా. మీరు చూసారు ఎంతో మంది పెద్దవాళ్ళు. సో మీరు చెప్పాలి కూర్చోబెట్టి.
ఇప్పుడు మీరు చెప్పండి అమ్మా, ఇప్పుడు మీరు చెప్పండి ఎవరండి ఇప్పుడు?
జై జనసేన.
అద్దమ్మా
మన పరిపాలన మారితేనే కదా బాగుండేది కదా. మరి ఒక అవకాశం ఇయ్యాలి కదా మారాలంటే. వేస్తారు కదా, దేనికేస్తారు గుర్తు? గ్లాస్ గుర్తుకి వెయ్యాలి. ఇంకా వేయమని చెప్తున్నారండి. మన పరిపాలన మారాలి.
ఎంపీకి ఎమ్మెల్యేకి రెండింటికి గ్లాసేనమ్మా.
రెండు గుర్తులకి, రెండిటికి ఒకటే గుర్తు. ఏంటిది? గ్లాస్ గుర్తు.
చేస్తున్నారు మన పవన్ గారికి వెయ్యాలి.
పవన్ కళ్యాణ్ గెలిపించుకుందాం ఈసారి.
ఎందుకంటే మేము మీ ఊరు రోడ్లు చూసాం, మేము మీ ఊరు రోడ్లు చూసాం. ఇన్నాళ్ళు ఉన్నది ఒక ఎత్తు, పవన్ గారు వచ్చాక ఒక ఎత్తు. సో ఖచ్చితంగా మన పవన్ గారికి ఇవ్వాలి.
ఒకసారి ఈయన్ని కూడా గెలిపించుకుందాం. ఎంతో మందిని నమ్మాం కదా, ఆయన భార్య బిడ్డలు అందరినీ వదిలేసి మన కోసం ఎంతో కష్టపడుతున్నారు కదా, మనం గెలిపించుకుందాం ఈసారి ఎంపీకి.
కళ్యాణ్ గారిని గెలిపిస్తామని చెప్తున్నారు. రెస్పాన్స్ అయితే చాలా బాగుంది.
All the best.
All the best.
ఇంకెన్ని రోజులు ఉంటారమ్మా ఇక్కడ? మేము మొత్తం ఇక్కడే ఉంటామండి. సార్ కోసం వచ్చేసాం. ఎలక్షన్ అయ్యే వరకు ఈ ఊర్లో మీరు వెళ్ళగొట్టినా కూడా వెళ్ళాం, మేము ఇక్కడే ఉంటాం.
Election అయ్యేంత వరకు ఇక్కడే ఉంటాం. జై జనసేన.
జై జనసేన.
మన ఓటు.